జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేట గ్రామంలోని మహిళా రైతులు శ్రావణమాసం చివరి శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారికి గాజుల వేడుక కార్యక్రమాన్ని కన్నుల పండుగగా జరుపుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి ప్రీతిప్రాధ్యమైన గాజుల వేడుక జరుపుతూ ఇలా అందరం ఒకచోట చేరి వేడుక నిర్వహించడం సంతోషంగా ఉందని మహిళా రైతులు అభిప్రాయపడ్డారు. మహిళలంతా కలిసి సంతోషంగా నృత్యాలు చేసి సందడి చేశారు.
మేమందరి వ్యవసాయ కుటుంబాలు కాబట్టి పొద్దున లేస్తే ఎవరి పనులు వాళ్ళకే వెళ్తాం. కలిసి ఎంతో సంతోషంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించుకున్నాం. ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు.
అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పసుపు, కుంకుమ, గోరింటాకు, పువ్వులు వీటన్నింటితో మేమందరం వేడుక చేసుకున్నాం. ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన గాజులు, గోరింటాకు, పసుపు, కుంకుమ, పూలతో మేమందరం వేడుక జరుపుకున్నాం.